Hi friends, welcome to M L A Varanasi Surya. TDP లో జరుగుతున్న పరిణామాల్ని మీకు తెలియని ఒక సీక్రెట్ని ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్నాను. రాజేష్ గాడు, రాజేష్ అనే అడ్డమైన కంచెరగాడిద చేస్తున్న పనుల వల్ల TDP కి ఈపాటికే జరగరాని నష్టం జరుగుతూ ఉంది. అది బ్యాక్డోర్లో జరుగుతూ ఉంది. ఏదైనా కూడా క్యాన్సర్ వస్తున్నప్పుడు మనకు అనిపించదు, అది మెల్లమెల్లగా తినేస్తుంది బాడీని. తినేస్తూ తినేస్తూ చెదపు చెదపురుగు పడుతుంది చూడండి, అలా మెల్లమెల్లగా తినుకుంటూ వస్తుంది. అది లోకేష్ గారికి అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఉన్నారు, ఎందుకంటే మనం వాడుకుంటున్నాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఉన్నారు. కానీ ఇలాంటి విషపురుగుని మనము ఎంటర్టైన్ చేయడం వల్ల భవిష్యత్తులో TDP మీద ఉన్న నమ్మకం పోతుంది. సో స్టెప్ బై స్టెప్ మీరు వెళ్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీడేస్తున్న ప్లాన్లు మీకు అర్థమవుతున్నాయా? వీడు ఒక పక్క మీకు వర్క్ చేస్తూనే TDP ఎప్పుడైతే అగనెస్ట్ అవుతుందో అప్పుడు ఏం చేయాలనేది పూర్తిగా ప్లానింగ్ వీడి దగ్గర ఉంది. టోటల్గా కంటెంట్ అంతా రెడీ చేసుకుంటున్నాడు. అది మీకు అర్థమవుతోందా? నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం TDP అగనెస్ట్ అయిన వెంటనే ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడి TDP ని దెబ్బ కొట్టాలి అనేది పూర్తిగా గ్రౌండ్ రియాలిటీలో వీడు ప్లాన్ చేసుకుంటున్నాడు అనేది నా దగ్గర ఉన్న సమాచారం. సో TDP ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. ఇలాంటి ఎదవని మీరు ఎంటర్టైన్ చేయడం వల్ల జనాలకు ఏం మెసేజ్ ఇస్తారు? రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది. అది మీకు అర్థం కావడం లేదు. వీడు మీరు చాలా చిన్న విషపురుగు అనుకుంటున్నారు, అతి పెద్ద డైనోసార్ వీడు. ఈ డైనోసార్ చెప్పే మాటల మాయలో పడి లోకేష్ గారు చాలా పెద్ద రాజకీయం చేస్తున్నానని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఒకటి, అంత పెద్ద TDP పార్టీ ప్లాన్ వేసి అంత చేస్తుంటే ఆపోజిట్ కూడా ఈడు డిఫాల్ట్ ఒక పెద్ద ఎదవయుడు. ఎదవలకి ఇంకా తెలివితేటలు ఉంటాయి, చావు తెలివితేటలు చాలా ఉంటాయి. అలాంటి చావు తెలివితేటలు ఈడు ప్లాన్ చేసుకుంటున్నాడు. TDP ఇప్పుడే అలర్ట్ అవ్వాలి. మీకు ఒక మాట్లాడే మనిషి, కరెక్ట్ మనిషి కావాలంటే బొచ్చెడు మంది ఉన్నారు. TDP కొదవ, ఈ గలీజ్గాడే కావాలనా? ఈ లత్కోర్ గాడు మీకు పాజిటివ్గా ఉన్నంత వరకే ఉంటాడు. ఎప్పుడైతే ఒక్కసారి చూసుకోండి, ఒక్కసారి యాక్షన్ తీసుకుంటే తిరగబడతాడు. తిరగబడి ఇంక అదే పని పెట్టుకుంటాడు. పొద్దున బ్రష్ కూడా వేయకుండా పాచిమొహంతో వీడియోలు స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేసి ఏమేం మాట్లాడాలి ఏంటి అనేది పూర్తిగా గ్రౌండ్ రియాలిటీ అంతా ప్లాన్ చేసుకున్నాడు. ఇంక్లూడింగ్ ప్రీవియస్ TDP కి నెగిటివ్గా ఉన్న వీడియోలను కూడా అంతా గ్యాదర్ చేసుకుంటున్నాడు. చాలా చాలా డేంజరస్ జోన్లో TDP ని తీసుకెళ్ళడానికి వీడు ప్రిపేర్ అవుతున్నాడు.
రేపొద్దున అదే వైఎస్ఆర్సీపీ వీని వాడుకోవచ్చు. ఒక ప్యాకేజ్ లాగా ప్లాన్ చేసుకునేసి మొత్తం TDP ని వాళ్ళ చేతుల్లో పెట్టచ్చు. TDP ఉన్న లూప్ హోల్స్ అన్ని వాడి చేతుల్లో పెట్టచ్చు. భయంకరమైన సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతున్నాయి. TDP శ్రేణులు ఇప్పుడే అలర్ట్ అవ్వాలి. ఎస్పెషల్లీ లోకేష్ గారు అలర్ట్ అవ్వాలి. ఏం లాభం మనకు? అఫ్కోర్స్ మీరు రాజకీయమే చేస్తుండొచ్చు, అని వాడుకుంటూ ఉండొచ్చు. వాడిని తన్ని తరిమేస్తే ఫ్రెష్గా ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఈ గలీజ్ గాడికి మీరు అవకాశం ఇచ్చి చేజేతులారా మన TDP ని, మన కూటమిని మనం డిస్టర్బ్ చేసుకుంటున్నట్లు. సో దీనివల్ల డ్యామేజ్ ఓన్లీ TDPకే జరుగుతుంది. అది జరగరాని డ్యామేజ్ జరుగుతుంది అనేది నా ఇంటెన్షన్. అంత గ్రౌండ్ వర్క్ చేసుకున్నాడు అంటే వాడు ఊరుకోడు, విరుచుకుపడతాడు, కాపాడడానికి ఎవరు కూడా ఉండరు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు తొక్కి నాట తాట తీస్తారనేది మీరు అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు తాట తీసినా కూడా మనకు జనాల్లో ఇండికేషన్ వెళ్తుంది కదా, నెగిటివ్ ఇండికేషన్ వెళ్ళిపోతుంది. అరే భయ్ ఇప్పుడు తొక్కుతున్నారు బాగానే ఉంది, వాడిని వాడుకున్నారు కదా, ఇష్టం వచ్చినట్టు పెట్టరేకపోయి ఇష్టం వచ్చినట్టు వాడేసుకున్నారు కదా అనే క్వశ్చన్కి మన దగ్గర సమాధానం ఉండదు. ఇన్ని రోజులు వాడుకున్నారు, గలీజ్గా ఆడినప్పుడు ఎప్పుడో బయటకు తరిమేయాలి కదా అని ఆ టైంలో అంటే వీడికి అస్త్రం ఇచ్చినట్టే. ఆటోమేటిక్గా విరుచుకుపడతాడు. దళిత కార్డు పెట్టి ఇష్టం వచ్చినట్టు లెఫ్ట్ అండ్ రైట్ వేసుకుంటాడు TDPని. ఆ డ్యామేజ్ జరగకముందే ఈ పనికిమాలిన రాజేష్ గారిని తన్ని తరిమేసే బాధ్యత TDP తీసుకోవాలి. సో ఏదేమైనా కూడా ఒక భయంకరమైన విషసర్పం TDPలో ఉంది. ఆ విషసర్పాన్ని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది TDPకి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.